ఓం నమో గణపతయే. ఈ రోజున మనం దత్తస్తవం ఏ విధంగా ఉచ్చారణ చేయాలి తప్పులు లేకుండా అని చెప్పుకోబోతూ ఉన్నాం. వాసుదేవానంద సరస్వతి స్వామి వారు పూజ్యులు. వారు రచించినటువంటి దత్తస్తవాన్ని తప్పులు లేకుండా ఉచ్చరించే ప్రయత్నం చేద్దాం. తద్వారా దత్తాత్రేయుడి అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేద్దాం. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. దత్తాత్రేయం మహాత్మానం వరదం భక్తవత్సలం ప్రపన్నార్తిహరం వందే స్మర్తృగామీ సనోవతు. దీనబంధుం కృపాసింధుం సర్వకారణకారణం సర్వరక్షాకరం వందే స్మర్తృగామీ సనోవతు. శరణాగతదీనార్తపరిత్రాణపరాయణం నారాయణం విభుం వందే స్మర్తృగామీ సనోవతు. సర్వానర్థహరం దేవం సర్వమంగళమంగళం సర్వక్లేశహరం వందే స్మర్తృగామీ సనోవతు. బ్రహ్మణ్యం ధర్మతత్వజ్ఞం భక్తకీర్తివివర్ధనం భక్తాభీష్టప్రదం వందే స్మర్తృగామీ సనోవతు. శోషణం పాపపంకస్య దీపనం జ్ఞానతేజసః తాపప్రశమనం వందే స్మర్తృగామీ సనోవతు. సర్వరోగప్రశమనం సర్వపీడానివారణం విపదుద్ధరణం వందే స్మర్తృగామీ సనోవతు. జన్మ సంసారబంధఘ్నం స్వరూపానందదాయకం నిశ్రేయసపదం వందే స్మర్తృగామీ సనోవతు. జయలాభయశః కామదాతుర్దత్తస్య యస్తవం భోగమోక్షప్రదస్యేమం ప్రపఠేత్ సకృతి భవేత్. శ్రీగణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ముందుగా దత్తస్తవాన్ని అలాగే దత్త సాంప్రదాయాన్ని ఈ కాలానికి ముఖ్యంగా ప్రచారం చేసినటువంటిది, అందించినటువంటిది కూడా ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో అవధూత దత్తపీఠం మైసూరు. పరమ పూజ్యులైనటువంటి శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు దక్షిణ భారతదేశీయులందరికీ కూడా దత్తాత్రేయ సంప్రదాయాన్ని బాగా ఎక్కువగా పరిచయం చేశారు, బాగా దగ్గరకు తీసుకుని వచ్చారు. అంతకుముందు మహారాష్ట్ర మొదలైనటువంటి ఉత్తర భారతదేశాల్లో మాత్రమే మనకు సాధారణంగా దత్త సాంప్రదాయం బాగా ప్రచారంలో ఉన్నది. కానీ దక్షిణ దేశంలో అంతగా లేదు. దత్తాత్రేయుడి గురించి చాలా తక్కువ మందికే తెలిసి ఉండేది. అలాంటి దత్తాత్రేయుణ్ణి స్వామీజీ వారు మనందరికీ కూడా పరిచయం చేశారు. ఈ దత్తస్తవాన్ని కూడా ఎక్కువగా వాడుకలోకి తీసుకొచ్చింది వారే. ఇక దత్తస్తవం ఉచ్చారణ దగ్గరకు వచ్చేస్తే కనుక చాలా చోట్ల దీర్ఘం లేకుండా దీర్ఘం చెబుతూ ఉంటారు. దానివల్ల వ్యతిరేక అర్థం వస్తుంది, దృష్టిలో పెట్టుకోవాలి. ముఖ్యంగా జయ లాభ యశః కామ దాతుర్దత్తస్య యస్తవం. ఎనిమిదో అక్షరం మీరు చూసుకున్నట్లయితే జయ లాభ యశః కామ మ, మాకి మీరు మా అని దీర్ఘం తీశారనుకోండి, అందులో ఒక అకారం వచ్చి చేరుతుంది, అదాతుహు అని అర్థం అక్కడ తయారవుతుంది, సిద్ధిస్తుంది. తద్వారా జయము లాభము యశస్సు కోరికలు ఇవేవి కూడా దత్తాత్రేయుడు ఇవ్వడు అని మనమే చెప్పేస్తున్నట్లుగా అయిపోతుంది. ఆయన ఇవ్వాలనుకున్నా కూడా ఇవ్వడు అని మనం చెప్పేసినప్పుడు ఆయన ఎందుకు ఇస్తాడో, ఇవ్వకుండా వెళ్ళిపోతాడు. కావున అన్ని వాక్యాల్లోనూ కూడా ఎనిమిదవ అక్షరం మనం దీర్ఘం లేకుండా చెబుతున్నామా అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. శరణాగత దీనార్త అన్నప్పుడు కావచ్చు, అలాగే మిగిలినటువంటి సందర్భాల్లో కావచ్చు, శోషణం పాప పంకస్య, ఈ అన్ని సందర్భాల్లో కూడా దీర్ఘం లేకుండా చెబుతున్నారు. తద్వారా వ్యతిరేక అర్థాన్ని మీరు వచ్చేట్లుగా చేసుకుంటున్నారు అని దృష్టిలో పెట్టుకోవాలి. స్వస్తి.